Hi, R C B ఎట్టకేలకైతే ఒక విజయాన్ని అయితే సాధించగలిగింది. అది కూడా ఆరు వరుస ఓటముల తర్వాత అయితే ఒక మంచి సాలిడ్గా గెలవటం చూసాం మనమైతే. ఎందుకంటే కేకేఆర్ తోటి చాలా ఒక్క రన్ తోటి ఓడిపోవడం చూసాం మన మ్యాచ్ అయితే. ఆ మ్యాచ్ గెలవాల్సింది, అన్ఫార్చునేట్లీ ఓడిపోయారు. కానీ ఈ మ్యాచ్ srh పైన ఒక స్ట్రాంగ్ టీం పైన అయితే ఒక మంచి విజయం వచ్చింది వాళ్ళకి. అది కూడా ముప్పై ఐదు పరుగుల తేడా అంటే టీ ట్వంటీలో ముప్పై ఐదు పరుగులు అంటే మంచి తేడా, మంచిగానే గెలిచినట్టే. ఇందులోనూ ముఖ్యంగా మనం చెప్పాలంటే రజత్ పటిదార్ని మెచ్చుకోవాలి. అలానే గ్రీను మంచి బ్యాటింగ్ ప్రదర్శన వచ్చింది. గ్రీన్ బౌలింగ్ కూడా బాగానే వేశాడు. కానీ రజత్ పటిదార్ ఎప్పుడైతే వచ్చాడో will jacks అంత ప్రభావం రాలేదు. కానీ రజత్ పటిదార్ వేసిన ఆడిన తీరు చూస్తే మతిపోగొట్టింది. ఎందుకంటే అప్పుడు దాకా పవర్ ప్లేలో కోహ్లీ అలానే డూప్లెసిస్ మంచిగా ఆడారు. తర్వాత వచ్చిన రజత్ పటిదార్ అయితే ఆ ఊపునైతే కొనసాగించాడు. ఆ తర్వాత పవర్ ప్లే తర్వాత కోహ్లీ చాలా స్లో డౌన్ అయిపోయాడు. ఎంత స్లో డౌన్ అయిపోయాడంటే అసలుకి రన్సే చేయలేకపోతున్నాడు. ఎందుకంటే స్టా పవర్ ప్లే దాటిన తర్వాత ఆయన స్ట్రైక్ రేట్ చూస్తే మీరు సెవెంటీ ఉందనుకుంటాను. సెవెంటీ అంటే దారుణమైన స్ట్రైక్ రేటు. సెవెంటీ ఎయిటీ అంటే మిడిల్ ఓవర్స్లో కనీసం వన్ ట్వంటీ వన్ థర్టీ అన్న మెయింటైన్ చేయాలి. ఎందుకంటే పవర్ ప్లేలో ఎట్లా టూ హండ్రెడ్ అలా స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తాం కాబట్టి అది one one twenty one thirty అనేది మిడిల్ ఓవర్లో చేయాల్సి ఉంటుంది. కానీ చాలా స్లోగా ఆడాడు. ఇదే ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే అతను టీ మన టీ ట్వంటీ వరల్డ్ కప్ అతను మెయిన్ బ్యాట్స్మెన్, ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్నాడు. ఆరెంజ్ క్యాప్ హోల్డర్ ఉన్నప్పటికీ అగ్రెసివ్ ఇంటేంటంటే కనబడట్లేదు. ఓన్లీ పవర్ ప్లేను అగ్రెసివ్ కనబడుతుంది తప్ప మిగతా మిడిల్ ఆర్డర్లో అయితే అతనైతే పర్ఫార్మెన్స్ రావట్లేదు. అతను హండ్రెడ్ కొట్టిన టైంలో కూడా మిడిల్ ఆర్డర్లో చాలా ఇబ్బంది పడుతూ బ్యాటింగ్ చేయడం చూసాం మనమైతే. అతని నుంచి రన్స్ అయితే రాలేదు. కానీ రజత్ పటిదార్ ఏదైతే ఆడాడో పంతొమ్మిది బాళ్ళల్లో యాభై పరుగులు చేశాడు. అదే నాకు తెలిసి RCBకి హైయెస్ట్ అనుకుంటాను. పంతొమ్మిది బాళ్ళలోనే యాభై పరుగులు చేసి మంచిగా అయితే ఆ స్ట్రైక్ రేట్ని తగ్గకుండా చూసుకున్నాడు. అలానే పర్ ఓవర్కి రన్స్ తగ్గకుండా రెండు వందల రెండు వందల ఆరు పరుగులు వచ్చినాయి అంటే రజత్ పటిదార్ కీలకంగా మారాడు అక్కడైతే. అలానే గ్రీన్ కూడా మంచి దానికి సహకారం అందించాడు. ఇరవై బాల్లో ముప్పై ఏడు పరుగులు చేసి ఐదు ఫోర్లతో అయితే ఆడడం చూసాం. ఇంకా ఆ తర్వాత తెలిసిందే కదా, కోహ్లీ ఏదైతే ఆడాడో నలభై మూడు బాల్లో యాభై ఒక్క పరుగులు చేశాడు, నాలుగు ఫోర్లు ఒక సిక్స్ తోటి. మీరు స్ట్రైక్ రేట్ చూసుకుంటే నూట పద్దెనిమిది ఉంది, అంటే చాలా తక్కువ అనమాట. ఇది వన్డేలో స్ట్రైక్ రేట్ లాగా కనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు వన్డేలో కూడా మంచిగా ఆడుతున్నారు. కానీ ఇక్కడ ఏదైతే విరాట్ కోహ్లీ ఈ ఈ విధంగా ఆడటం అనేది చాలా కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ విమర్శలు చాలా వస్తున్నాయి అతని స్ట్రైక్ రేట్ మీద. ఎందుకంటే అతను ఆరెంజ్ క్యాప్ హోల్డర్ అయినప్పటికీ హోల్డర్ అయినప్పటికీ అతను ఖచ్చితంగా కొంచెం రిస్క్ చేసి కొంచెం రిస్కీ షాట్లు ఆడి స్ట్రైక్ రేట్ని అయితే ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే కోహ్లీ పైన అయితే ఉంటుంది. కానీ కోహ్లీ కొంచెం ఆట తీరు మార్చుకొని కొంచెం బెటర్గా ఆడితే బాగుంటుంది. అలానే డూప్లెసిస్ మంచి స్టార్టప్ ఇచ్చాడు, పన్నెండు బాల్లోనే ఇరవై ఐదు పరుగులు వేసాడు. కానీ ఏదైతే మార్కండే ఏదైతే బౌలింగ్ చేశాడో మంచిగా వేసాడు. స్టార్టింగ్లో అయితే మంచి బౌలింగ్ ప్రదర్శన అయితే మార్కండే నుంచి రావడం చూసాం. అలానే షబాజ్ అహ్మద్ కూడా మంచిగా వేయడం చూసాం అక్కడైతే. కానీ ఎక్కడైతే అభిషేక్ శర్మ వేసాడో ఒకే ఓవర్ వేయించారు అసలు తర్వాత ఓపెనింగ్ చేయించారు కాబట్టి అంత ఆ ఓవర్లోనే పది పరుగులు వచ్చేసినాయి. ఏదైతే మార్కండే స్టార్టింగ్ మంచిగా చేసినప్పటికీ ఆ తర్వాత మళ్ళీ కొంచెం రన్స్ సమర్పించుకోవాల్సింది మిడిల్ ఓవర్స్లో. ఏదైతే రజత్ పటిదారు ఆడిన పదకొండో ఓవర్ అనుకుంటాను, ఆ ఓవర్లో ఇరవై ఏడు పరుగుల దాకా ఇచ్చుకున్నాడు మార్కండే అయితే. ఆ ఒక్క ఓవర్ తప్ప మిగతా ఓవర్లని బాగానే వేశాడు. అలానే జయదేవ్ ఉన్నదట్టు ఉన్నది కట్టు కూడా మంచిగా వేయడం చూసాం. మూడు వికెట్లు తీసుకున్నాడు. మంచి క్రూషియల్ టైంలో మంచి మంచి వికెట్లు అయితే జయదేవ్ ఉనాద్కట్ కూడా తీసుకోవడం చూసాం. ఆ తర్వాత బ్యాటింగ్ అయితే srh స్టార్ట్ చేసింది. రెండు వందల ఏడు పరుగుల టార్గెట్ లక్ష్యంగా అయితే బ్యాటింగ్ స్టార్ట్ చేసింది. కానీ ఆశించిన స్థాయిలో రాలేదు. హెడ్ ఇమీడియట్గా ఒక భారీ షాట్ ఆడిపోయి అవుట్ కావడం చూసాం మనమైతే. యాక్చువల్గా ఒక సైడ్ కొట్టాలనుకుంటే ఒక సైడ్ అయితే బాల్ వెళ్ళడం చూసాం. ఆ తర్వాత మళ్ళీ అభిషేక్ శర్మ ఎక్కడ టైం తీసుకోలేదు, వెంట వెంటనే అయితే మంచి భారీ భారీ షాట్లు అయితే చూడడం చూసాం. ఆ తర్వాత అభిషేక్ శర్మ కూడా అవుట్ అవ్వడం, ఆ తర్వాత మార్కరమ్ అవుట్ అవ్వడం, అలానే నితీష్ రెడ్డి ఒక స్వీప్ షాట్ ఆడిపోయి అతను కూడా అవుట్ అవడం, ఆ తర్వాత క్లాసన్ వచ్చాడు. క్లాసన్ ఒక మంచి సిక్స్ కొట్టాడు, మంచిగా ఉన్నాడు అనుకుంటే అతను కూడా అవుట్ అవడంతో అయితే ఎవరైతే మనకి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారో అభిషేక్ శర్మ, హెడ్, అలానే నితీష్ రెడ్డి, క్లాసన్ వీళ్ళైతే అవుట్ అయిపోయారు. మార్కరమ్ అవుట్ అయిపోయారు. మ్యాచ్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. మ్యాచ్ గెలిచే సిచ్యువేషన్ అయితే కనిపించలేదు. అయినప్పటికీ నూట డెబ్బై ఒక పరుగులు అయితే రావడం చూసాం. ఎందుకంటే ఆ నూట డెబ్బై ఒక పరుగుల్లో షబాజ్ అహ్మద్ నలభై పరుగులు చేయడం చూసాం. అలానే కమిన్స్ కమిన్స్ ఇంకొక రెండు మూడు ఓవర్లు ఉంటే టర్నింగ్ పాయింట్ అదే అనుకుంటాను, కమిన్స్ని అవుట్ చేయడం. గ్రీన్ మంచి బాల్ వేసి అవుట్ చేయడం చూసాం. కమిన్స్ అవుట్ కాకుండా ఉంటే కమిన్స్ తెలిసింది కదా, చాలా హైట్ ఉంటాడు, భారీ భారీ షాట్లు కూడా కొట్టడం చూసాం. అతను కూడా వన్ ఆఫ్ the మంచి ఆల్రౌండరు, భారీ భారీ షాట్లు అయితే కొట్టడం చూసాం. కమిన్స్ ఉంటే మ్యాచ్ని అయితే ముగించేవాడేమో. ఆ తర్వాత అతను కూడా షాబాజ్ అహ్మద్ కూడా చాలా స్లో డౌన్ అయిపోయి పెద్దగా రన్స్ అయితే రాలేదు మిడిల్ ఓవర్స్లో కూడా. అతను ముప్పై ఏడు బాళ్ళు నలభై పరుగులు చేయడం చూసాం. ఇది ఓవరాల్గా RCB అయితే ఎట్టకేలకి అయితే ఒక మ్యాచ్ గెలిచి పాయింట్ టేబుల్లో మార్పేం లేదు, కానీ అది ఇంకా టెన్త్ పొజిషన్లో ఉంది. చూద్దాం మరి, ఇంకా రెగ్యులర్గా మ్యాచ్లు గెలుస్తూ ఉంటే కిందకి పంజాబ్ని అలానే ఎంఐని కిందకి లాగే ప్రయత్నం అయితే చేయొచ్చు. మరి చూద్దాం RCB మరి ఎన్ని మ్యాచ్లు గెలుస్తుందో మిగిలిన మ్యాచ్ల్లో.